Hi friends, welcome back to my channel. ఈరోజు నేను డీమార్ట్వి ఆన్లైన్లో ఎలా షాపింగ్ చేయాలో చూ చెప్తానండి. ఆన్లైన్లో తీసుకున్నాను ఇవన్నీ నేను. తక్కువ మనకి ఎక్కువ అవసరం ఉండదు కదా, డీమార్ట్కి పోయే పని లేకుండా. వర్షాకాలం డీమార్ట్కి పోవడం కూడా కాదు కదా. ఇలా డీమార్ట్ ప్లే స్టోర్కి పోయి డీమార్ట్ రెడీ అని ఉంటుంది, దాన్ని మనం ఇన్స్టాల్ చేసుకుంటే అన్నీ ఇలా మనం ఇంటికే తెప్పించుకోవచ్చు. డీమార్ట్ ప్రైజెసే పడతాయి మనకి, ఎక్కువ ఏం పడదు. ఫస్ట్ త్రీ ఆర్డర్స్ ఫ్రీ ఉంటుంది. తర్వాత త్రీ థౌజండ్ పైన తీసుకుంటే మీకు ఫ్రీ డెలివరీ ఛార్జెస్ ఏమి ఉండదు, ఫ్రీగా వస్తాయి. నేను ఏమేమి తీసుకున్నానో మీకు లైట్గా ఇలా చూపిస్తున్నాను. ఆయిల్ ప్యాకెట్స్, మ్యాజిక్ మసాలా అండి ఇది, అన్ని కూరలకి వేసుకునే చాలా బాగుంటుంది. పెప్పర్ పెప్పర్ కంపల్సరీ నాకు కావాలి. అలాగే అటుకులు, ఇవి నల్ల నువ్వులు అండి, ఇంకా ద సంక్రాంతికి కూడా నాకు యూజ్ అవుతాయి. లవంగాలు, ఇది చూడండి నేను నెయ్యి ఇదే తీసుకునేది, నందిని గీ గీ ఇది ప్యూర్ గీ. ఇది రెండు పాకెట్స్ కావాలి, హాఫ్ లీటర్ రెండు మాకు వన్ మంత్కి. అలాగే ఇవి మసూర్ అండి, మసూర్ దాల్ ఎర్ర వస్తాయి కదా పప్పు, అలా ఓల్ మసూరు. దీంతో నేను వంట చేస్తాను, మీకు చూపిస్తాను అది కూడా. ఇది బ్రోకన్ వీట్ దలియా అంటారు కదా, మన ఉప్మా రవ్వ కింద లా ఉంటుంది, బన్సీ రవ్వ తీసుకుంటాం కదా దానికన్నా లా ఉంటుంది, అది బాగుంటుంది వెజిటేబుల్ ఉప్మా ఏమైనా చేసుకుంటే. ఇవి ఉద్దిబ్యాళ్ళు, మనము అక్కడ పోతే డీమార్ట్కి లూజ్ దొరుకుతాయి, మనం ఆన్లైన్ అంటే అన్ని పాకెట్స్ ఇలా అన్నీ దొరుకుతాయి. రేట్ ఏమి ఎక్కువ డిఫరెన్స్ ఏమి అనిపించలేదు నాకు, అందుకే నేను ఆన్లైన్లో తీసుకునేసిన ఈసారి. ఇక్కడ మాకు బెంగళూరులో వర్షాలు చాలా ఉన్నాయి, బయటికి పోయి తేవడానికి కాలేదు. ఈరోజు పెడితే నెక్స్ట్ డేనే వస్తుంది మీకు, స్లాట్ బుక్ చేసుకోవచ్చు మనం ఎప్పుడు కావాలో అప్పుడు. నేను నెక్స్ట్ డే బుక్ చే వచ్చింది నాకు, అన్నీ నీట్గా ఒక్కటి మిస్ కాలేదు, చాలా బాగా తెచ్చిచ్చినారు. అన్ని పాకెట్స్వి సేమ్ డీమార్ట్ ప్రైజే పడుతుంది. మీకు ఏమన్నా అలా డీమార్ట్కి పోవడం కాకపోతే ఇలా ఈజీగా ఇంట్లో తెప్పించుకోవచ్చండి. ఇంకా ఒక ప్లస్ పాయింట్ ఏమంటే, డీమార్ట్కి పోతే మనము ఎక్కువ ఇంకా అవసరం కింద ఎక్కువ తీసుకునేస్తాం కదా, అలా కాకుండా లిస్ట్ పెట్టుకొని మనం అన్నీ ఆన్లైన్లో ఇలా పెట్టేసుకుంటే ఈజీగా ఇంటికి వస్తుంది. మనకి ఇంకా ఒక వెయ్యి రెండు వేలు మిగిలిపోతుందండి ఇంట్లో నుంచి తెప్పించుకుంటే. అక్కడికి పోతే అనవసరమైనవన్నీ తీసుకుంటాము, ప్రతి ఒక్కరికి తీసుకోవాలనిపిస్తుంది అలాగా. అలా కాకుండా నేను ఈసారి ఇలా ట్రై చేసినాను, క్వాలిటీ అన్నీ సేమ్ అండి. బియ్యం కూడా నేను ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి, ఇది ట్వంటీ సిక్స్ కేజీస్ వస్తుంది. సోనా మసూరి రా రైస్ బాగుంటుంది, ట్రై చేయండి మీరు. మీకు తెలియకపోతే ప్లే స్టోర్కి పోయి డీమార్ట్ రెడీ అని గూగుల్లో ప్లే స్టోర్లో ఉంటుంది, మీరు డౌన్లోడ్ చేసుకుని, అందరికీ తెలిసే ఉంటుంది. డౌన్లోడ్ చేసుకొని ఆన్లైన్లో ఒకసారి మీకు కొన్ని కొంచెం అమౌంట్లో ఉన్నప్పుడు ఇలా చేసేసుకోండి. డీమార్ట్కి కొందరికి పోయే కాదు కదా ఈ వర్షాలకి, అంత లాంగ్ ఉంటుంది. అదిగాక నేను చెప్పినట్లు ఎక్కువ ఖర్చు పెట్టేస్తాం డీమార్ట్కి పోతే. అలా కాకుండా మనము కిరాణా షాప్లో ఎలా తెచ్చుకుంటాం అలా ఏం కావాలో లిస్ట్ చేసుకొని మనం అన్నీ ఫోన్లో పెట్టేసుకుంటే ఆన్లైన్లోనే మనకి ఇంటికి తెచ్చి ఇచ్చేస్తారు. నేను ఇంట్లో ఉన్నాయి ఇంకా సామాన్లు నాకు పప్పు దినుసులు అన్నీ చాలా మిగిలిపోయిండే లాస్ట్ మంత్వే. అందుకే ఇప్పుడు నెసిటీ ఉండేటివన్నీ తీసుకున్నాను. మీకు ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందని నేను ఈ వీడియో పెడుతున్నాను. చాలా తక్కువ మినిట్స్లోనే మీకు చూపించేస్తున్నాను. మా పప్పి అండి ఇది. ఇది పాపము ఎవరు వచ్చినా కాపలాగా ఉంటుంది నాకు అన్నిటికీ. దాని పేరు టైనో. మీకు అప్పుడే ఒకసారి చెప్పినట్లున్నాను. చూడండి, మీకు డీమార్ట్కి పోయే కాకపోతే ఇలా తెచ్చుకోండి. చాలా ఈజీగా మనము ఇంట్లోనే షాపింగ్ చేయొచ్చండి. Thanks for watching.